ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు జూన్ 16వ తారీఖు సోమవారం. సో మార్కెట్స్ ఇంత అలజడి ఉన్నప్పటికి కూడాను ఈరోజు సిగ్నిఫికెంట్గా గెయిన్ అయితే కనబరిచినాయి. ముఖ్యంగా IT, construction, oil and gas, మెటల్స్లో మంచి రికవరీ అనేది కనిపించింది. Of course automobile, pharma, PSU bank గ్రీన్లో ఉన్నప్పుడు కూడా అంత స్ట్రాంగ్ రికవరీ అనేది కనిపించలేదు. మొత్తం మీద 100% ఇండిసెస్ అయితే పాజిటివ్గా క్లోజ్ అయినాయి. అడ్వాన్స్డ్ డిక్లైన్ చార్ట్ అనేది మనం అబ్జర్వ్ చేసినట్లయితే మార్నింగ్ అంతా కూడా డిక్లైన్ చార్ట్ ఎక్కువగా ఉంది, అంటే పడిపోతున్న స్టాక్స్ ఎక్కువగా ఉన్నాయి. బట్ 1:30 తర్వాత ఏంటంటే ఈ యొక్క అడ్వాన్స్ స్టాక్స్ అనేది ఇంక్రీజ్ అవ్వడం జరిగింది. ఎండ్ ఆఫ్ the day మనం అబ్జర్వ్ చేస్తే పెరుగుతున్న స్టాక్ 317 ఉండగా పడిపోతున్న స్టాక్ 184 అనేది ఉంది. So over a period of time 1:30 నుంచి కూడా ఏంటంటే బుల్లిష్ సెంటిమెంట్ అనేది స్లోగా డెవలప్ అయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఆటో సెక్టార్లో టాటా మోటార్స్ అనేది సిగ్నిఫికెంట్గా ఇంపాక్ట్ అవుతూ వస్తుంది. ఎందుకంటే జేఎల్ఆర్ దానివల్ల ఎప్పుడైతే యుఎస్ ట్రేడ్ ఎస్కలేషన్స్ అనేది స్టార్ట్ చేసిందో అప్పటి నుంచి టాటా మోటార్స్ చాలా సిగ్నిఫికెంట్గా నెగిటివ్గా ఇంపాక్ట్ అవుతూ వస్తుంది. అయితే ప్రస్తుతానికి ఏంటంటే ఈ మేనేజ్మెంట్ కామెంటరీ కూడా ఫ్రీ క్యాష్ ఫ్లో అనేది జేఎల్ఆర్ నుంచి ఆల్మోస్ట్ జీరో అని చెప్పేసి చెప్తూ ఉంది. దానికి తోడు అదర్ ఫ్యాక్టర్స్ కూడా మార్కెట్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉన్నాయి. దాంట్లో సెమీ కండక్టర్ షార్టేజ్ ఉంది కనిపిస్తుంది, అల్యూమినియం సప్లై కూడా డిస్ట్రప్షన్లో ఉంది, వెహికల్ థెఫ్ట్ కూడా జరుగుతుందంట యూకేలో. సో అది కూడా వన్ ఆఫ్ the reason. దాని తర్వాత US tariff and international trade tensions. దాని తర్వాత ఏంటంటే చాలామంది బ్యాటరీ ఎలక్ట్రిక్ వెహికల్కి షిఫ్ట్ అవుతున్నారు. సో ప్రస్తుతం వీళ్ళు డీజిల్, పెట్రోల్ వెర్షన్లో ఉన్నారు కాబట్టి అది కూడా కొంచెంగా నెగిటివ్గా ఇంపాక్ట్ అవుతుంది. అండ్ యూకేలో ఏంటంటే స్ట్రిక్ట్ ఎన్విరాన్మెంటల్ రెగ్యులేషన్స్ అనేది అమలు చేస్తూ ఉన్నారు. సో ప్రాబ్లీ పెట్రోల్, డీజిల్ ఇటువంటి వెహికల్స్ పైన ఈ యొక్క ఆంక్షల వల్ల ఏంటంటే కొనేవాళ్ళు కూడా కొద్దిగా తగ్గిపోయారని చెప్పేసి చెప్పొచ్చు. At the same time consumer behaviour కూడా మారిపోతూ వస్తుంది. సో ఈ యొక్క మేజర్ రీజన్స్ వల్ల ఏంటంటే ప్రస్తుతానికి జేఎల్ఆర్ సేల్స్ అనేది తగ్గిపోతూ ఉన్నాయి. అట్ the same time అక్కడ నుంచి ఫ్రీ క్యాష్ ఫ్లో కూడా ఆల్మోస్ట్ జీరో ఉంటుందని చెప్పేసి కామెంటరీ రావడంతో ఇన్వెస్టర్స్ ఏంటంటే దీంట్లో సెల్ ఆఫ్ చేసినట్టు తెలుస్తూ ఉంది. జెఫరీస్ అనే సంస్థ హెచ్డిఎఫ్సి బ్యాంక్ షేర్ మీద పాజిటివ్గా ఉంది. అండ్ ఆఫ్ కోర్స్ ఈరోజు పాజిటివ్గా రియాక్ట్ అయింది. స్టాక్ కూడా అరౌండ్ 1% బులిష్లో క్లోజ్ అయింది. ఇండియాలో ఉన్న బ్యాంకింగ్ సిస్టంలో టాప్ పిక్ హెచ్డిఎఫ్సి బ్యాంక్ అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. అంతేకాక ఈ బ్రోకరేజ్ సంస్థ బై అనే ట్యాగ్ కూడా ఇచ్చింది. సో ఇక్కడ నుంచి కూడా ఈ స్టాకు అప్సైడ్ 23% పైకి వెళ్తుందని చెప్పేసి అప్సైడ్ టార్గెట్ కూడా ప్రొజెక్ట్ చేశారు. దీనికి గల కారణాలు ఏంటంటే లోన్ గ్రోత్ గైడెన్స్ అనేది పాజిటివ్గా స్ట్రాంగ్గా కనిపిస్తుంది. ఎసెట్ క్వాలిటీ ఏమో చాలా స్టేబుల్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి నెట్ ఇంట్రెస్ట్ మార్జిన్ రికవరీ అనేది కూడా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. At the same time micro economy recovery, at the same time government policies కూడా సపోర్ట్ చేస్తూ ఉన్నాయి కాబట్టి ప్రస్తుతం ఏంటంటే one of the top banking stock అని చెప్పేసి మెన్షన్ చేయడం జరిగింది. At the same time HDB financial services ఇదేంటంటే హెచ్డిఎఫ్సి బ్యాంక్ యొక్క non banking financial company subsidiary ఇది. ఇది కూడా 12,500 కోట్ల రూపాయలతో ఐపీఓకు అనేది ప్లాన్ చేస్తూ ఉన్నారు. ప్రాబ్లీ జూన్ 25, 27 అనేది ఇష్యూ అవుతుంది. సో ఈ యొక్క దాన్ని కూడా మనం ఏంటంటే వాచ్ చేయాల్సి ఉంటుంది. కెమికల్ సెక్టార్ మీద మోర్గన్ స్టాన్లీ అయితే పాజిటివ్గా ఉందని చెప్పేసి చెప్పుకోవచ్చు. అయితే వీళ్ళు రెండు స్టాక్స్ గురించి కూడా మెన్షన్ చేయడం అనేది జరిగింది. ఒకటి పిఐ ఇండస్ట్రీస్, రెండోది వచ్చేసరికి నవీన్ ఫ్లోరైన్. పిఐ ఇండస్ట్రీస్ మీద పాజిటివ్గా ఉన్నారు. రేటింగ్ విషయానికి వచ్చేసరికి ప్రీవియస్గా ఈక్వల్ వెయిట్ ఉండేది, ఈసారి ఓవర్ వెయిట్ అనేది ఇచ్చారనమాట. ఓవర్ వెయిట్ అంటే ఏంటంటే మన పోర్ట్ఫోలియో కొద్దిగా ఎక్కువ పర్సంటేజ్ అనేది అలొకేట్ చేయొచ్చు అని చెప్పి సింపుల్గా అర్థం చేసుకోవచ్చు. At the same time previous target 3,524, ఇప్పుడు వచ్చేసరికి 5,000 అని చెప్పేసి చెప్తున్నారు. సో ఈ డిఫరెన్స్ అనేది మనం తీసుకున్నట్టయితే 42% అనేది టార్గెట్ ప్రైస్ ఉందన్నమాట. ఆ ప్రైస్ నుంచి ప్రీవియస్గా వాళ్ళు మెన్షన్ చేసిన ప్రైస్ నుంచి. అయితే ఎందుకు ఇలాగా టార్గెట్ అనేది వీళ్ళు ఇంక్రీజ్ చేశారంటే, అయితే ముఖ్యంగా పిఐ ఇండస్ట్రీస్ మీద ఏంటంటే అగ్రి కెమికల్ వాల్యూమ్స్ అనేది అప్ సైకిల్ అనేది తీసుకుంది. అంటే వాల్యూమ్స్ పెరుగుతూ ఉన్నాయి, అసెట్ యూటిలైజేషన్ బెటర్గా ఉంది, మార్జిన్స్ కూడా ఇంప్రూవ్ అవుతున్నాయి కాబట్టి దీని మీద పాజిటివ్గా ఉన్నారు. ఇక నవీన్ ఫ్లోరైన్ ఈ యొక్క పర్టికులర్ స్టాక్ మీద కూడా వీళ్ళు పాజిటివ్గా ఉన్నారు. ప్రీవియస్గా ఏంటంటే అండర్ వెయిట్ అన్నారు, ఈసారి ఈక్వల్ వెయిట్ అంటున్నారు. అంటే నార్మల్గా అన్ని స్టాక్స్కి ఏ విధంగా అయితే పోర్షన్ మనం పర్సంటేజ్ అలొకేట్ చేస్తామో ఆ విధంగా అలొకేట్ చేయొచ్చు, దీని మీనింగు. అయితే ప్రీవియస్గా టార్గెట్ 3,242, ఈసారి టార్గెట్ 4,160 అన్నారు. సో దానికి దీనికి డిఫరెన్స్ మనం క్యాలిక్యులేట్ చేస్తే 28% అనేది ఇంక్రీజ్ చేశారు టార్గెట్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక్కడ ఎందుకు ఇలా చేశారు అంటే కూడా సో సెక్టార్ సెంటిమెంట్ అనేది ప్రస్తుతం పాజిటివ్గా కనిపిస్తుంది అండ్ మార్జిన్స్ కూడా స్లైట్గా ఇంప్రూవ్ అనేది జరిగింది. అయితే ప్రస్తుతం సిచ్యువేషన్లో వీళ్ళు కొద్దిగా కాషియస్గానే ఉన్నారు ఫ్రెండ్స్. అగ్రి కెమికల్ సెక్టార్ అనేది బౌన్స్ అవుతుంది, బట్ క్వాలిటీ ప్లేయర్స్ని మాత్రం మనం సెలెక్ట్ చేసుకోవాలి. అట్ the same time ఏంటంటే ప్రైసింగ్ కూడా కొంచెం చెక్ చేసుకోవాలంటే కొంచెం ఓవర్ వాల్యుయేషన్స్లో కూడా ఉన్నాయని చెప్పేసి కాషన్ మెన్షన్ చేయడం జరిగింది. Again Indraprastha gas limited IGL shares అనేది కూడా లైమ్ లైట్లోకి రావడం అనేది జరిగింది. ప్రస్తుతం ఈ యొక్క పర్టికులర్ స్టాక్ ఏంటంటే ప్రీవియస్గా గవర్నమెంట్ పాలసీల వల్ల అండర్ ప్రెషర్లో ఉంది. ప్రస్తుతం ఏం చేసిందంటే ఢిల్లీ గవర్నమెంట్ అనేది ఈ యొక్క వెహికల్స్ అన్నీ కూడా ఏదైతే ఉన్నాయో కమర్షియల్ వెహికల్స్ అన్నీ కూడా ఎలక్ట్రిక్ వెహికల్గా ట్రాన్సిషన్ చేసుకోవాలి అని చెప్పేసి డెడ్ లైన్ పెట్టడం జరిగింది. ప్రస్తుతం ఈ యొక్క డెడ్ లైన్ అనేది 2030కి ఇంక్రీజ్ చేయడం అనేది జరిగింది. So at the same time IGL కూడా ఏం చేసిందంటే సిఎన్జికి చాలా వాటికి అడాప్షన్ అనేది తీసుకుంది. సో ఈ యొక్క రిలాక్సేషన్ ఏదైతే ఇచ్చిందో 2030 దాకా అని చెప్పేసి ప్రస్తుతం ఏంటంటే టెంపరీగా ఈ యొక్క కంపెనీకి ఇది పాజిటివ్గా ఉందని చెప్పేసి చెప్పుకోవచ్చు. అందుకని ఈ స్టాక్ అనేది ఈరోజు పాజిటివ్గా రియాక్ట్ అయింది. అఫ్ కోర్స్ ఏంటంటే ఇజ్రాయెల్ ఇరాన్ అనేది కాన్ఫ్లిక్ట్ అనేది జరుగుతున్నప్పుడు కూడా క్రూడ్ ఆయిల్ ప్రైసెస్ పెరుగుతూ ఉన్నాయి. At the same time oil marketing companies ఏవైతే ఉన్నాయో లైక్ హెచ్పిసిఎల్ కానీ బీపీసీఎల్ కానీ ప్రీవియస్గా హెవీగా సెల్లింగ్ ప్రెషర్ అయితే జరిగింది. బట్ ప్రస్తుతం ఏంటంటే కొద్దిగా సెల్లింగ్ అనేది కంట్రోల్ అయింది. దానికి గల రీజన్స్ ఏంటి అంటే వీళ్ళు అఫ్ కోర్స్ ఏంటంటే క్రూడ్ ఆయిల్ ప్రైసెస్ అనేది పెరిగినప్పుడు కూడా వీళ్ళ దగ్గర ఎనఫ్ మార్జిన్స్ అనేది మెయింటైన్ చేస్తూ వస్తూ ఉన్నారు కాబట్టి ఆ యొక్క క్రూడ్ ఆయిల్ ప్రైసెస్ని కంపెన్సేట్ చేసే ఎబిలిటీ ఉందని చెప్పేసి ప్రస్తుతం ఈ యొక్క స్టాక్స్లో సెల్లింగ్ ప్రెషర్ అనేది తగ్గిందనమాట. ఈ మధ్యకాలంలో మనం గమనించినట్టయితే ముఖ్యంగా బ్లాక్ డీల్స్ అనేది సిగ్నిఫికెంట్గా జరుగుతూ వస్తూ ఉన్నాయి. Mutual funds and foreign institution investors ఎక్కువగా ఏ ఏ స్టాక్స్లో ఇన్వెస్ట్ చేస్తున్నారు అనే విషయానికి ఇక్కడ మనం డేటా అనేది పరిశీలన చేసినట్టయితే మ్యూచువల్ ఫండ్స్ చూసేసరికి ఫైనాన్షియల్ సర్వీసెస్లో, కన్జ్యూమర్ డిస్క్రిషనరీ, ఎఫ్ఎంసీజీలో హెవీగా ఇన్వెస్ట్ చేస్తున్నట్టు తెలుస్తుంది. అఫ్ కోర్స్ ఏంటంటే టెలికమ్యూనికేషన్స్ కూడా హైయెస్ట్ ప్రయారిటీలో కనిపిస్తుంది. ఎఫ్ఐఎస్ వచ్చేసరికి టెలికమ్యూనికేషన్ మీద ఎక్కువగా ఇన్వెస్ట్ చేస్తున్నారు. దాని తర్వాత సర్వీసెస్, క్యాపిటల్ గూడ్స్, ఫైనాన్షియల్ సర్వీసెస్లో ఇన్వెస్ట్మెంట్ అనేది చేస్తున్నట్టు తెలుస్తూ ఉంది. సో ప్రాబ్లీ నెక్స్ట్ ఈ యొక్క రంగాల్లో, ఈ యొక్క సెక్టార్స్ నుంచి స్టాక్స్లో ఏంటంటే మంచి మొమెంటం పాజిటివ్గా మనమైతే ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు short term to medium term. IndiGo shares అనేది ఈరోజు 2% దాకా పెరగడం అనేది జరిగింది. అఫ్ కోర్స్ ఏంటంటే ప్రమోటర్స్ ప్రీవియస్గా సేల్ చేశారు. బట్ అగైన్ అంటే ప్రస్తుతానికి మేము ఎటువంటి సేల్ అనేది చేయట్లేదని చెప్పేసి అప్డేట్ ఇవ్వడం అనేది ఇందుకు కారణం అని చెప్పేసి చెప్పొచ్చు. ఓమాక్స్ షేర్స్ వచ్చేసరికి 13% దాకా పెరగడం జరిగింది. వీళ్ళు 260 ఎకరాల ల్యాండ్ అనేది కొన్నారనమాట, ఏది అమృత్సర్లో. సో డెవలప్మెంట్ అనేది చేస్తున్నారు కాబట్టి ప్రాబ్లీ వీళ్ళకి గెయిన్స్ వస్తాయి అని చెప్పేసి ఆ యొక్క సెంటిమెంట్లో ఏంటంటే స్టాక్ అనేది పాజిటివ్గా అయితే రియాక్ట్ అయింది. డిఫెన్స్ సంబంధించిన స్టాక్స్ ఈ మధ్యకాలంలో ఏంటంటే సిగ్నిఫికెంట్గా పెరగడం అనేది జరిగింది. But at the same time ఈరోజు బీడీఎల్ కానీ మజగాన్ డాక్ షిప్ షేర్స్ 2% దాకా పడిపోవడం జరిగింది. రీజన్ ఏంటంటే అఫ్ కోర్స్ ఈ మిడిల్ ఈస్ట్ ఎస్కలేషన్స్ అనేది ఈ యొక్క పర్టికులర్ స్టాక్స్కి పాజిటివ్గా అయ్యి ఉండొచ్చు. బట్ ఓవర్ వాల్యుయేషన్స్లో ట్రేడ్ అవుతున్నాయి అన్న కాన్సెప్ట్, ఆ యొక్క కన్సర్న్లో ఏంటంటే చాలామంది ప్రాఫిట్ బుకింగ్ అనేది చేసుకుంటున్నట్టు తెలుస్తూ ఉంది. ప్రీమియం అనేది మనం చూసుకున్నట్టయితే ఈరోజు కాల్ పుట్ను అబ్జర్వ్ చేస్తే సో మార్నింగ్ నుంచి కూడా కాల్సే పెరుగుతూ వస్తూ ఉన్నాయి. సో ఆఫ్ కోర్స్ ఏంటంటే పుట్ ప్రీమియమ్స్ అనేది తగ్గుతూ వస్తూ ఉన్నాయి. సో దీన్ని బట్టి ఏంటంటే మార్కెట్ బుల్లిష్ సెంటిమెంట్లో ట్రేడ్ అయిందని చెప్పేసి తెలుసుకోవచ్చు. ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది పరిశీలన చేసినట్టయితే ఈరోజు నిఫ్టీ 24,950 దగ్గర క్లోజ్ అయింది. Of course very close to 25,000 అని చెప్పేసి చెప్పుకోవచ్చు. పర్సంటేజ్ వైజ్గా 0.9% పాజిటివ్గా ఉంది. పుట్ కాల్ రేషియో అనేది మనం పరిశీలన చేసినట్టయితే 1.11 చూపిస్తుంది. దీని అర్థం ఏంటంటే ఒకటి కంటే ఎక్కువగా ఉందంటే నిఫ్టీలో బుల్లిష్ సెంటిమెంట్ అనేది కనిపిస్తుందని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. ఇక బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి పుట్ కాల్ రేషియో అనేది 0.75 చూపిస్తుంది. కొద్దిగా బేరిష్ సెంటిమెంట్లో బ్యాంక్ నిఫ్టీ అనేది కనిపిస్తుంది. ఇక సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి పుట్ కాల్ రేషియో అనేది మనం పరిశీలన చేసినట్టు 1.06 అనేది కనిపిస్తుంది. సో ఒకటి కంటే ఎక్కువగా ఉంది కాబట్టి అగైన్ సెన్సెక్స్ కూడా బుల్లిష్ వ్యూలో ట్రేడ్ చేశారు. ఇండియా విక్స్ విషయానికి వచ్చేసరికి నిన్నటి రోజున 7% పైన పాజిటివ్గా ఉంది. ఈరోజు 1.61% డ్రాప్ అయింది. దీన్ని బట్టి ఇండియన్ మార్కెట్స్లో ఏంటంటే వోలటాలిటీ కొద్దిగా తగ్గింది అని చెప్పేసి చెప్పొచ్చు. Dow Jones industrial average futures అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే మొన్నటి రోజున సిగ్నిఫికెంట్గా డ్రాప్ అయింది. అగైన్ ఈరోజు గ్యాప్ డౌన్ జరిగి అక్కడి నుంచి కూడా రికవరీ అనేది జరుగుతుంది. మనం చూస్తున్న సమయానికి 200 పాయింట్లు పైన పాజిటివ్గా ఉంది. ఇక డాలర్ ఇండెక్స్ అయితే వీక్ అవుతూ వెళుతూ ఉంది. నిఫ్టీ విషయానికి వచ్చేసరికి 24,500 ఒక ఇంపార్టెంట్ సపోర్ట్ దగ్గర నుంచి కూడా మంచి స్ట్రాంగ్ సపోర్ట్ తీసుకొని నిఫ్టీ అక్కడ నుంచి కూడా స్లోగా పైకి వెళుతుంది. అఫ్ కోర్స్ ఈరోజు గ్యాప్ ఫిల్ చేసింది and of course gap fill చేసిన తర్వాత కూడా పైకి వెళ్ళడం అనేది జరిగింది. ఇమీడియట్గా మనం వాచ్ చేయాల్సింది 25,010. ఆ లెవెల్ అనేది బ్రేక్అవుట్ అయిందంటే 25,116, 25,333 అప్ సైడ్ ఉన్న టార్గెట్స్. ఒకవేళ మార్కెట్ డ్రాప్ అయిందంటే సో ప్రాబ్లీ 24,671 ఇంపార్టెంట్ సపోర్ట్ లాగా మనం కన్సిడర్ చేసుకోవచ్చు. బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి as compare to Nifty Sensex అంటే కొద్దిగా వీక్గా ట్రేడ్ అవుతుంది, బట్ స్టిల్ బులిష్లో ఉంది. గ్యాప్ ఆల్మోస్ట్ ఫిల్ చేసింది. ఇమీడియట్గా మనకున్న రెసిస్టెన్స్ 56,100, ఆ లెవెల్ అనేది బ్రేక్అవుట్ అయిందనుకోండి, దాని తర్వాత 56,925 దాకా అప్ సైడ్ వెళ్ళడానికి పాసిబిలిటీస్ ఉన్నాయి. ఒకవేళ ఇక్కడ రిజెక్షన్ అనేది జరిగిందంటే కూడా 55,534 డౌన్ సైడ్ అనేది చూడటానికి పాసిబిలిటీస్ కనిపిస్తూ ఉన్నాయి. అండ్ అగైన్ ఏంటంటే సెన్సెక్స్ స్ట్రాంగ్గా గ్యాప్ ఫిల్ చేసింది. దాని తర్వాత ప్రీవియస్గా ఏదైతే రెసిస్టెన్స్ ఉందో ఆ లెవెల్ దగ్గరికి వెళ్ళడం అనేది జరిగింది. ఈ లెవెల్ అనేది బ్రేక్అవుట్ అయిందంటే 82,718 దాకా అప్ సైడ్ వెళ్ళడానికి పాసిబిలిటీస్ కనిపిస్తున్నాయి. ఇక గోల్డ్ విషయానికి వచ్చేసరికి ప్రీ మార్కెట్ రిపోర్ట్లో కొద్దిగా మనం మెన్షన్ చేసుకున్నాం. ఇక్కడ ప్రీవియస్గా రెసిస్టెన్స్ లెవెల్ దగ్గర కొద్దిగా స్ట్రగుల్ అవుతుంది, అట్లీస్ట్ షార్ట్ టర్మ్లో కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ పాసిబిలిటీస్ ఉన్నాయని చెప్పేసి. సో ఎగ్జాక్ట్గా ఏంటంటే ప్రాఫిట్ బుకింగ్ అనేది జరుగుతున్నట్టు మనకు క్లియర్గా తెలుస్తుంది. అఫ్ కోర్స్ సిల్వర్ కూడా బులిష్గానే ఉంది. ఇక న్యాచురల్ గ్యాస్ వచ్చేసరికి ఈ యొక్క అప్ సైడ్ ఏదైతే ఛానల్ ఉందో ఛానల్ని బ్రేక్ చేయడానికి ప్రయత్నిస్తుంది. It is simple way ఏంటంటే బులిష్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. బట్ ఎనీహౌ మార్నింగ్ అయితే కొద్దిగా వీక్గా కనిపించింది, అదే చెప్పుకున్నాం. ప్రస్తుతానికి ఏంటంటే మనకి ఈ యొక్క లెవెల్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. ఇక క్రూడ్ ఆయిల్ విషయానికి వచ్చేసరికి ప్రీవియస్గా ఏదైతే ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్స్ ఉన్నాయో ఆ లెవెల్స్ దగ్గర కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ అనేది చేసుకుంటున్నట్టు తెలుస్తూ ఉంది. ప్రస్తుతం సిచ్యువేషన్లో నిఫ్టీ సెన్సెక్స్ అనేది బుల్లిష్గా కనిపిస్తూ ఉన్నాయి. అఫ్ కోర్స్ బ్యాంక్ నిఫ్టీ కూడా హెవీ వెయిటేజ్ ఉన్న స్టాక్ లైక్ హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఇవి స్ట్రాంగ్ ఉన్నాయనుకోండి, రికవరీ అనేది నిఫ్టీతో మ్యాచ్ అవ్వడానికి సిగ్నిఫికెంట్గా రికవర్ చేయొచ్చు. బట్ ఎనీహౌ మనం వెయిట్ అండ్ వాచ్ అనేది కనిపిస్తుంది. ప్రస్తుతం అయితే గత 2 రోజుల నుంచి కూడా గ్యాప్ డౌన్ అవ్వడం, అక్కడ నుంచి కూడా సిగ్నిఫికెంట్గా రికవరీ అనేది అవ్వడం అనేది కనిపిస్తుంది. Based on the open interest కానీ, based on the price action కానీ మనకి ఎక్కడా కూడా వీక్నెస్ అయితే కనిపించలేదు. సో హోప్ ఏంటంటే పాజిటివ్ మొమెంటం అనేది కొనసాగుతుందని చెప్పేసి ఎక్స్పెక్ట్ అయితే చేద్దాం. ఇది ఫ్రెండ్స్ పోస్ట్ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. ఎటువంటి క్రిటికల్ అప్డేట్స్ ఉన్న టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. ధన్యవాదాలు.